పవన్ కళ్యాణ్ అభిమానిగా మీరు ఇంతకు మించి పదవులైనా పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటున్నారా?
దేశాన్ని శాసించగలిగేటువంటి వ్యక్తిగా కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు కోరుకునే విధంగా ఆయన పనితీరు అయితే ఉండబోతుంది.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ మనతో అందుబాటులో ఉన్నారు. నిజానికి జనసేనకు సంబంధించి ఒక కీ రోల్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆమె చేశారని చెప్పుకోవచ్చు. మేడం చెప్పండి, ఈ విజయం ఎలా అనిపిస్తూ ఉంది? మీ ముందు మీ బాస్ పవన్ కళ్యాణ్ ముందు కూడా ఎన్నో అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్దాల్సిన అవసరం కూడా ఉంది. ఫస్ట్ విజయం సాధించారు, సంతోషం. ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నారు?
సార్, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూటమి ఎన్డీఏ కూటమి విజయానికి కావచ్చు, మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటులో కావచ్చు, ఆయన వెన్నెముకగా నిలిచి చేసి ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అధికారంలోకి రావడానికి ఎంత కీరోలు పోషించారన్నది కూడా మీ అందరికీ అలాగే ప్రజలందరికీ కూడా తెలుసు. కాకపోతే ఇవాళ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యత చేపట్టడం, అలాగే మేమంతా కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని అంటాము. ఆయన ఒక నియోజకవర్గానికి, పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టడం, వివిధ శాఖల్లో కొనసాగడం కూడా జరుగుతుంది. కాకపోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం చూడొచ్చండి, రెస్ట్ లేకుండా కష్టపడడం, ప్రతిదీ అధ్యయనం చేయడం, అంతకుముందు కూడా ప్రతి విషయం మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ విషయం మీద అవగాహన తెచ్చుకున్న తర్వాత మాత్రమే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఒక ఫైల్ మీద సంతకం పెట్టేటప్పుడు కూడా ఆ ఫైల్లో ఏముంది ఏంటి అన్నది కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఆ ఫైల్ మీద సంతకం పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు అభివృద్ధికి సంబంధించినంత వరకు, గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించినంత వరకు ఆయన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి తాగునీరు ఇప్పటి వరకు కూడా ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే కానీ సరైనటువంటి తాగునీరు కూడా అందించలేనటువంటి విధానంలో ప్రభుత్వాలు కొనసాగాయి. కాబట్టి ఆ సమస్యను తీర్చడానికి మెయిన్ మూలంగా అధికారుల మీద సమీక్ష నిర్వహించడం కానీ అధికారులతో, అలాగే గ్రామీణ అభివృద్ధి ఆదాయం వచ్చేటువంటి మార్గాలు అన్వేషిస్తూ గ్రామాలు ఎలాగ అభివృద్ధి చెందాలి, ఎలాగ అభివృద్ధి చేయాలన్న దాని మీద పూర్తిగా దీని మీద మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా కసరత్తు చేస్తున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ప్రపంచ స్థాయి గుర్తింపు చేసే విధంగా చేస్తామని అన్నారు. ప్రస్తుతం బడ్జెట్ చూస్తుంటే రాష్ట్రంలో అప్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటువంటి తరుణంలో ఒక పిఠాపురమే కాదు, రాష్ట్రం అంతా కూడా ఆయన చేతిలో ఉంది. ఎలా ముందుకు వెళ్తారని మీరు భావిస్తున్నారు?
సార్, ఇవాళ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి తీరును చూడవచ్చు. పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ తీరం అనేది ఎన్నాళ్ళ నుంచి కోతకు గురవుతూ ఉంది. ఈ కోతకు గురవుతున్నటువంటి ఈ ప్రాంతంలో 20 సంవత్సరాల గ్రామాలు ఇది ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ అప్పుడు మాత్రమే గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఖాళీ చేయించడం, మళ్ళీ వీళ్ళ జీవనాధారం ఇదే కాబట్టి ఇక్కడికి వచ్చి వీళ్ళ వేట కొనసాగించడం, మళ్ళీ యథామామూలు అప్పుడేమో ఇదేదో వర్క్ చేయడం, మళ్ళీ మామూలుగానే ఇది కొనసాగడం జరుగుతుంది. కానీ దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తీసుకురావడం కోసం అంటే 20 సంవత్సరాల్లో ఇవాళ ఒక కేంద్ర బృందం కూడా ఆయనతో పాటు రాబోతుందని మా అధినేత పవన్ కళ్యాణ్ గారితో ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన తరువాత దీని మీద ఒక అధ్యయనం జరిగిన తర్వాత అంటే 20 సంవత్సరాల్లో ఇది ఎంత కోతకు గురవుతుంది, ఇక్కడ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు ముఖ్యం కాబట్టి ఇది ఖాళీ చేపించి వాళ్ళకి సేఫ్ ప్లేస్లో ఇంకా శాశ్వతంగా నివాసం ఉండేటట్టు ఏర్పాట్లు చేయడమా, అసలు దీనికి ఉన్నటువంటి రిసోర్సెస్ వాళ్ళు రోజు మత్స్యకారులు కాబట్టి ఇక్కడ వేట కొనసాగిస్తున్న వాళ్ళ జీవనాధారం ఉంటుంది. జీవనాధారానికి ఎలాంటి ముప్పు లేకుండా అలాగే ప్రజలు సురక్షితంగా ఉండడం కోసం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి కాలనీని విజిట్ చేయడమే కాదు, ఈ తీర ప్రాంతాన్ని అంతటినీ కూడా విజిట్ చేయగలుగుతున్నారండి.
వీర మహిళగా ఉన్న మీరు పవన్ కళ్యాణ్ కీరోల్ అంటే కూటమిలో ప్రధానంగా అధికారం వచ్చిందంటే పవన్ కళ్యాణే, డిప్యూటీ సీఎం మంత్రి సరిపోతుందంటారా? అంతకుమించి ఎక్స్పెక్టింగ్ అంటే ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా మీరు ఇంతకుమించి పదవులైనా పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటున్నారా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ?
డెఫినెట్గా సార్, ఎందుకంటే ఇవాళ మనం ఇది శాశ్వతమైన పరిష్కారం కోసం ఇవాళ కేంద్ర బృందాన్ని ఇక్కడ తీసుకురాగలిగేటువంటి శక్తి ఉన్న వ్యక్తి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడడంలో కీరోలు పోషించినటువంటి వ్యక్తి. ఇవాళ ఆయనలో ఇప్పటి వరకు మేము స్టేట్ నాయకుడిని ఒక ముఖ్యమంత్రిగా మాత్రమే చూసేవాళ్ళం. కానీ ఇవాళ సెంట్రల్ లీడర్, రేపొద్దున్న దేశాన్ని శాసించగలిగేటువంటి వ్యక్తిగా కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు కోరుకునే విధంగా ఆయన పనితీరు అయితే ఉండబోతుంది. ఏమీ అధికారం లేనప్పుడే ఆయన ఎన్నో ప్రజల కోసం చేశారు సొంత కష్టార్జితం. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఎంతవరకు మనం చేయగలము, భారతదేశంలో మన రాష్ట్రమే ఒక మంచి ఒక అన్నపూర్ణగా నిలిపేటువంటి అవకాశం కానీ, అలాగే యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడం విషయంలో కానీ, కొత్త కొత్త పథకాలు రూపొందించడంలో కానీ, ఇవన్నీ కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చాలా రాబోతున్నాయండి, జరగబోతున్నాయి. శాశ్వత పరిష్కారం ఇవాళ పైప్ అయినా తూతూ మంత్రంగా చేసేసి వెళ్ళిపోవడం కాకుండా, అంటే ఆయన విజనరీగా ఆయన విజన్ ఎలా ఉందో చూడండి. ఇవాళ ఉప్పాడ తీర ప్రాంతంలో ఈ సముద్రం 20 సంవత్సరాల తర్వాత ఎంత కోతకు గురి కాబోతుంది ఈ ఉప్పాడ గ్రామం అనేది కూడా ముందస్తుగా ఆలోచన చేయడం, ముందస్తుగా ఆలోచన చేస్తే వాళ్ళే దానికి ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించడమా, లేకపోతే దానికి ఉన్నటువంటి పరికరాలను ఉపయోగించడమా, ఏదో రకంగా అంటే ఇప్పుడు అలలను ఆపేయగలుగుతారా అండి, చేతిని అంటిపెట్టి ఆకాశాన్ని ఆపేయగలుగుతారా, అలలను ఆపేయగలుగుతారా అని అంటారు. దీనికన్నా ఆ అలలను ఆపేటువంటి శక్తి కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దగ్గర.
మేడం ఫైనల్గా ఒకటి చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అనేది ఒక సమస్యగా మారింది. పవన్ కళ్యాణ్ గారు నాగేంద్రబాబు కూడా మొరపెట్టుకున్నారు. నిన్న జరిగిన మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ వాలంటీర్ లేకపోతే పింఛన్లు ఆగిపోయాయా అని ప్రశ్నార్థకంగా ఒక క్వశ్చన్ మార్క్ కూడా పెట్టారు. వాలంటీర్ల సేవలు అవసరం ఉన్నాయంటారా? ఆ తదుపరి నిర్ణయం ఎలా ఉంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
ఇవాళ వాలంటీర్ వ్యవస్థ గురించి చెప్తున్నామండి. ఇవాళ వైసీపీ దోపిడీకి మాత్రమే వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకుంది. అక్కడ విద్యావంతులైనటువంటి వ్యక్తులు కూడా 5,000 రూపాయల జీతానికి ముడిపడిపోయి 5,000 రూపాయలకి కట్టుబడిపోయి వాళ్ళ కట్టు బానిసలా పనిచేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. మీరు వాలంటీర్ వ్యవస్థ లేదు నిన్న లేనప్పుడు అక్కడ ఒక్క రూపాయి కూడా మా జన సైనికులకు కానీ అలాగే మన కూటమిలో ఉన్నటువంటి మిగతా కార్యకర్తలు కానీ ఎవరు ఇవ్వకపోయినా అధికారులతో పాటు వెళ్ళి 100% 2 డేస్లో పంపిణీ చేసినటువంటి ప్రభుత్వం ఏదో ఉంది అంటే కనుక ఇవాళ మా కూటమి ప్రభుత్వం. పెన్షన్ ఆగిపోలేదు కదా.
వాలంటీర్లు తీసుకుంటారా తీసుకోరా ఎలా అనుకోవచ్చు?
వాలంటీర్ వ్యవస్థ తీసుకుంటారా తీసుకోలేదా అన్న దానికన్నా కూడా వాళ్ళకి శాశ్వతమైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి కూడా చాలా మందికి రాబోతున్నాయి కాబట్టి యువతకి అందులోనే వీళ్ళు కూడా చేరి ఉంటే వాళ్ళ శాశ్వతమైనటువంటి ఉపాధి కానీ ఉద్యోగాన్ని కానీ పొందేటువంటి అవకాశం ఉందండి. గాల్లో పేక మేడల్లాగా ఉండేటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థనే పట్టుకుని వేలాడడం కూడా యువతకు కూడా మంచిది కాదని చెప్తాను.
ఇది మొత్తానికి మేడం చెప్పేది. ప్రధానంగా చూస్తుంటే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కూడా వారికి సరైన అంటే అనుకున్న స్థాయికి మించి ఇచ్చే అవకాశం ఉందని, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఒక కీరో లీడర్గా ఉన్నారని, ఆయన ద్వారా రాష్ట్రమే కాదు ముఖ్యంగా ఆయన పోటీ చేసిన పిఠాపురం అయితే మాత్రం ప్రపంచమంతా చూసే విధంగా అభివృద్ధి ఖచ్చితంగా చెందుతుంది, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని ప్రత్యేకంగా జనసేన పార్టీకి సంబంధించి ప్రత్యేకంగా ఎవరైతే వీర మహిళలు ఉన్నారో సుంకర కృష్ణవేణి ఇప్పుడు దాకా పేర్కొన్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ పవన్ కళ్యాణ్ ద్వారా అభివృద్ధి చెందుతుందని సుంకర కృష్ణవేణి పేర్కొన్నారు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.